నమస్తే, welcome to Suman T V. Credit కార్డులు తీసుకొని ఆ ఊబి నుంచి బయటపడలేక చాలా మంది ఈ మధ్యలో అఘాయిత్యాలు చేసుకున్నటువంటి సందర్భం ఉంది. దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ పూజారి నాగేశ్వర్ గారు ఉన్నారు. క్రెడిట్ కార్డులు తీసుకొని చాలా మంది ఆత్మహత్యలు చేసుకుంటున్న వార్తలు కూడా చూస్తున్నాం. ఒకవేళ ఆ ఊబిలోకి పడిపోయినటువంటి వారిని బయటికి తీసుకురావాలంటే ఏం చేయొచ్చు?
జనరల్గా క్రెడిట్ కార్డ్స్ తీసుకోవడం వల్ల ఎవరు ఆత్మహత్య చేసుకోరు. ఈ క్రెడిట్ కార్డ్స్ ఏజెంట్స్ ఉంటారు కదా, వీళ్ళు పెట్టే టార్చర్ వల్ల వాళ్ళు ఆత్మహత్య చేసుకుంటారు.
అవును అవును, ఇంటికి కూడా వచ్చి ఇంటి పక్కన వాళ్ళతో కూడా మాట్లాడుతుంటారట.
ఇంటికి వచ్చి టార్చర్ పెట్టడము, కంటిన్యూస్గా కాల్ చేయటము, తర్వాత చుట్టాలకు కాల్ చేయడము, తర్వాత ఫ్రెండ్స్కి కాల్ చేయటము, తర్వాత సోషల్ మీడియాలో పెడతాను బెదిరించడము, తర్వాత ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the situation ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నా చిన్నపిల్లలు ఉన్నా వచ్చి ట్వంటీ ఫోర్ అవర్స్ కూర్చోవడము, పండగ ఉన్నా పబ్బం ఉన్నా లేకపోతే ఎవరైనా చనిపోయినా ఆరోగ్యం బాగాలేకున్నా ఇట్లాంటి వీళ్ళు పెట్టే ప్రెజర్ వల్ల మాత్రమే వాళ్ళు చనిపోవడానికి సిద్ధపడతారు తప్ప జనరల్గా క్రెడిట్ కార్డ్స్ కట్టకపోవడం వల్ల ఎవరు చనిపోవాలని ఎవరు అనుకోరు.
ఉమ్. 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 ఉమ్.
ఎందుకంటే ఫైనాన్షియల్గా ప్రతి ఒక్క జీవితంలో ఏమైందంటే అప్పుడప్పుడు అప్ అండ్ డౌన్స్ అవుతుంటాయి.
అవును.
సో అప్ అండ్ డౌన్స్ అయినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు ఒక నెల రెండు నెలలు కట్టలేనంత మాత్రాన వాళ్ళ సిబిల్ ఖరాబ్ అవుతుంది తప్ప వాళ్ళు ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి ఏం రాదు.
ఉమ్.
కానీ ఎప్పుడైతే ఒక నెల ఒక నెల ఎందుకు జనరల్గా ఇప్పుడు ఏదైనా ఒక ఈసీఎస్ బౌన్స్ కనుక అయితే వాళ్ళు ఇమ్మీడియట్లీ వాళ్ళు హరాస్మెంట్ స్టార్ట్ చేసేస్తారు.
ఉమ్.
సో వీళ్ళు పెట్టే హరాస్మెంట్ వల్లనే వాళ్ళు చనిపోవడానికి సిద్ధపడతారు తప్ప జనరల్గా క్రెడిట్ కార్డ్స్ అనేది దానివల్ల ఏం చనిపోవాలనుకోరు ఎప్పుడు కూడా.
సో జనరల్గా లోన్ యాప్స్ తీసుకుంటే వాళ్ళు అబ్యూస్గా కంటెంట్ పెట్టడం అట్లాంటి వాళ్ళని టార్చర్ చేస్తారని చూస్తుంటాం. బట్ క్రెడిట్ కార్డ్కి సంబంధించిన ఏజెంట్లు కూడా ఇంత టార్చర్ చేస్తుంటారు.
బోత్ బోత్ are same, అవి అవి ఓన్లీ డిఫరెన్స్ తప్ప నీకు లోన్ యాప్స్ అయినా క్రెడిట్ కార్డ్స్ అయినా ఏమవుతుందంటే ప్రధానంగా జరిగే తప్పు ఎక్కడుంది అంటే బ్యాంక్స్ ఏమైతే జనరల్గా బ్యాంక్స్ వసూలు చేసుకోవాలి కదా, బ్యాంక్స్ ఏం చేస్తాయి, థర్డ్ పార్టీకి ఇస్తాయి.
ఉమ్. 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 ఓకే.
ఏది ఏజెంట్లకి ఇస్తాయి.
ఉమ్.
ఈ ఏజెంట్లు ఎవరైతే థర్డ్ పార్టీ ఏజెంట్లకి ఇస్తారో వీళ్ళకి ఏంటంటే టార్గెట్ ఉంటుంది, వీళ్ళకి ఇంత వసూలు చేస్తే దాంట్లో ఇంత కమిషన్ అని ఉంటుంది.
ఉమ్.
సో ఆ టార్గెట్ని రీచ్ కావటానికి వీళ్ళు రకరకాలుగా వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళకు సంబంధించిన టార్గెట్ రీచ్ అయ్యి వాళ్ళ కమిషన్ పొందడానికి అవకాశం ఉంటుంది కాబట్టి దాన్ని బేస్ చేసుకుని వీళ్ళు చేస్తుంటారు.
ఉమ్. బ్యాంకుతో సంబంధం లేదు, ఏ పేరున్న బ్యాంక్ అయినా ఏ చిన్న బ్యాంక్ అయినా ఒకటే ట్రీట్మెంట్ వీళ్ళది.
అందరూ any bank or any financial institution ఎప్పుడు కూడా థర్డ్ పార్టీకే ఇస్తున్నాయి.
ఉమ్.
ఏది మనకి వసూలు చేయడం అనేది థర్డ్ పార్టీకే ఇస్తున్నాయి.
ఉమ్.
సో ఆ థర్డ్ పార్టీ అయినా సరే బ్యాంకింగ్ రూల్స్ ప్రకారమే పనిచేయాలా, ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారమే పనిచేయాలా.
ఉమ్.
ఎవరికి కంప్లైంట్ ఇస్తారు ఎవరికి కంప్లైంట్ ఇవ్వలేరు కదా అనే ఉద్దేశంతో వీళ్ళు తెగరెచ్చిపోతుంటారు.
ఉమ్.
ఏదన్నా కారణం వల్ల మనం పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇచ్చినా కూడా అక్కడ మ్యాక్సిమం పోలీస్ వాళ్ళు నువ్వు తీసుకున్నావు కదా కట్టాలి కదా అని అంటారు తప్ప లా మాట్లాడరు ఎప్పుడు.
ఉమ్.
సో ఎప్పుడైనా సరే మనం ఎవరికైనా చెప్పేది ఏంటి అంటే మీరు క్రెడిట్ కార్డ్స్ ఐదర్ లోన్స్ మీరు సెక్యూర్డ్ కానీ లేకపోతే క్రెడిట్ కార్డ్స్ కానీ లేకపోతే అన్సెక్యూర్డ్ లోన్స్ కానీ కట్టలేని పరిస్థితి ఉన్నప్పుడు ఎప్పుడైనా కూడా మీరు కోర్టుకు అప్రోచ్ అయ్యి మీరు ఇంజంక్షన్ ఆర్డర్ తెచ్చుకోగలిగితే మీకు ఈ హరాస్మెంట్ అనేది మొత్తం తగ్గిపోతుంది.
హ్మ్. అంటే అది ఎట్లా అప్రోచ్ కావాలి సార్?
సో
ఎవరికి చాలా మందికి ఇదే తెలియదు. ఒక రెండు మూడు లక్షల క్రెడిట్ కార్డ్ ఉందంటే అది కట్టలేకపోవడం వల్ల వచ్చే టార్చర్ తోటి ఇంకా ఆల్టర్నేట్ సోర్స్ ఆలోచించక మెంటల్గా ప్రెషర్ అయిపోయి ఏదో చేసేసుకుంటారు.
అంటే చాలామందికి మనకు Legal ఎడ్యుకేషన్ మీద అవగాహన లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్.
సో ప్రతిదానికి కోర్టు అప్రోచ్ కావచ్చు, కోర్టు అప్రోచ్ అయితే మనకు రిలీఫ్ వస్తుందనే అవగాహన లేదు చాలామందికి. That is the problem ఇక్కడ.
హ్మ్. హ్మ్.
ఓహో మేము క్రెడిట్ కార్డ్స్ తీసుకున్నాం కట్టాల్సిందేనేమో, లేకపోతే కట్టకపోతే చనిపోవాలేమో, ఇట్లాంటి ఆలోచనలతోనే ఉంటారు తప్ప ఏదన్నా కారణం వల్ల ఫైనాన్షియల్ లాస్ కనుక అయితే క్రెడిట్ కార్డ్స్ తీసుకొని కానీ పర్సనల్ లోన్స్ తీసుకొని కానీ ఏదన్నా కారణం వల్ల కనుక మనం కట్టలేకపోతే, అంటే మనకి ఇంట్లో ఎప్పుడూ ఒక తిరిగి ఉండదు కదా, కొన్ని సందర్భాలలో పెళ్ళిళ్ళు జరగచ్చు, ఆరోగ్యాలు ఖరాబ్ కావచ్చు, లేదా మనకు జాబ్ వెళ్ళొచ్చు, జాబు పోవచ్చు, కొన్ని సందర్భాల్లో దొరకకపోవచ్చు, ఇమీడియట్లీ అనుకున్నట్టయినా దొరకకపోవచ్చు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి అప్పుడు మన దగ్గర ఉన్న ఏదైతే ఈ రిజర్వ్ నిధులు ఉంటాయో అవి వాడుకొని బతుకుతాం మనం.
హ్మ్.
కొన్ని సందర్భాల్లో అది మిస్మేనేజ్మెంట్ అవుతుంది, అది వందలో ఒక ten percent fifteen percent mismanagement అవుతుంటుంది అది.
అవును. హ్మ్.
సో అయినప్పుడు ఏంది అంటే ఇట్లాంటి పరిస్థితి వచ్చినప్పుడు మీరు డైరెక్ట్గా మీరు కోర్టును అప్రోచ్ అయ్యి కోర్టులో కనుక మీరు ఇంజంక్షన్ ఆర్డర్ వేసుకోగలిగితే మీరు డెఫినెట్లీ మీరు దాని నుంచి సేవ్ అవుతారు.
హ్మ్.
మీరు ప్రధానంగా మీరు ఈ టార్చర్ నుంచి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సేవ్ అవుతారు.
హ్మ్. అంటే దీనికి ఎట్లా అప్రోచ్ కావాలంటారు? ఎవరిని అప్రోచ్ కావాలంటారు? ఈ ఇంజెక్షన్ ఆర్డర్ వేయడానికి?
అడ్వకేట్ని అప్రోచ్ అయితే సరిపోతుంది. మీరు ఎనీ అడ్వకేట్ని మీరు అప్రోచ్ అయిపోయి మీరు అది డెఫినెట్గా మీరు కనుక ఇంజంక్షన్ ఆర్డర్ కనుక మీరు ఫైల్ చేయమని అడిగితే వాళ్ళు చేసేస్తారు
అంటే కంప్లీట్‌గా రిలీఫ్ వస్తుందా సార్? లేకుంటే తాత్కాలిక బ్రేక్ పడుతుందా?
డెఫినెట్లీ. అంటే డెఫినెట్లీ మీకు హరాస్మెంట్ నుంచి అయితే హండ్రెడ్ పర్సెంట్ రిలీఫ్ వస్తుంది.
ఓకే.
తర్వాత కట్టాలా వద్దా అనేది అంటే మీకు బ్రీతింగ్ పీరియడ్ అయితే వస్తుంది ఫస్ట్.
ఓకే. అంటే కొంత టైమ్ పీరియడ్ వస్తుంది. కొంచెం ఆలోచించుకోవడానికి.
బ్రీతింగ్ పీరియడ్ ఒక one year two years three years breathing period అయితే వస్తుంది.
హ్మ్.
ఇక దాని తర్వాత ఏం చేద్దాం అనేది దాని నెక్స్ట్ లెవెల్లో we have to discuss.
ఫైనల్‌గా సార్, అంటే ఈ క్రెడిట్ కార్డ్‌లు తీసుకొని ఈ రకమైనటువంటి పరిస్థితుల్లోకి ప్రజలు వెళ్తున్నటువంటి సందర్భంలో అసలు దాన్ని మెయింటైన్ చేయడం ఉత్తమం అంటారా? దాని జోలికి పోకపోవడం ఉత్తమం అంటారా?
See credit card అనేది మనం అయితే వాళ్ళ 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 ఫైనాన్షియల్ స్టెబిలిటీని బట్టి వాళ్ళకున్న ఫైనాన్షియల్ని బట్టి ఉంటుంది అది.
హ్మ్.
మనం ఎవరిని క్రెడిట్ కార్డ్ తీసుకోమని కానీ తీసుకోవద్దని ఇప్పుడు చెప్పం మనం.
హ్మ్.
కాకపోతే ఏంటంటే చాలా సందర్భాలలో ఏంటంటే మనకు ఇప్పుడున్న పరిస్థితులలో ఏంటంటే ఒక వ్యక్తిని నమ్మి మనము అప్పిచ్చే పరిస్థితులు మార్కెట్లో లేవు.
హ్మ్.
సో చాలా సందర్భాలలో ఏంటంటే సిబిల్ మెయింటైన్ చేయడం అనేది ఒక మంచి విషయము.
హ్మ్.
మనకి ఏదన్నా లోన్ కావాల్సి వచ్చినప్పుడు ప్రతి వ్యక్తి ఏ స్థాయి వ్యక్తి అయినా సరే కంపల్సరీ తెలిసిన జనాల దగ్గర నుంచి కానీ బ్యాంకుల నుంచి కానీ తెలిసిన సంస్థల నుంచి కానీ లోన్ తీసుకుంటుంటాం మనం.
హ్మ్.
That is very common. అది ఎంత స్థాయి డబ్బున్న వ్యక్తి అయినా సరే లోన్కి వెళ్ళడం అనేది వెరీ కామన్.
హ్మ్.
సో ఆ లోన్కి వెళ్ళే క్రమంలో ఏంటంటే మనం దాన్ని సక్రమంగా వినియోగించుకొని మళ్ళీ మన ఫైనాన్షియల్ ప్లాన్ కనుక మంచిగా చేసుకోగలిగి సరైన టైంలో రీపేమెంట్ కనుక చేయగలిగితే ఎప్పుడైనా credit card very good.
Right sir.
కానీ ఎక్కడైనా కూడా ఏంటంటే వ్యవస్థ ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ అనేది అది తప్పులు జరుగుతూనే ఉంటాయి కాబట్టి దాన్ని మనం కన్సిడర్ చేయలేము దాన్ని.
హ్మ్. Right sir. Thank you.